చెప్పేశాడు కదా, మార్చి తర్వాత ఎమ్మెల్సీ వస్తుంది అవకాశం.
హ్మ్. ఆ! ఎమ్మెల్సీ రావాలంటే మార్చి వరకు ఆగాలి.
ఆ ఎమ్మెల్సీ వచ్చాకనే మంత్రి పదవి అని ఆయన చెప్పేశాడు మొన్ననే చిట్చాట్లో.
హ్మ్. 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 హుహు.
కాబట్టి మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, ఒక యాడింగ్ ఉంది, అవకాశం ఉంది కదా, ఇద్దరికేం అవకాశం ఉంది ఆయనకి, కాబట్టి అందులో పెట్టేసుకోవచ్చు ఆయన్ని.
హ్మ్. అవును. అవును. ఒకటి. హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే మంత్రివర్గంలో తొలగింపులు అనేది చేస్తారని నేను అనుకోను.
తీసుకోవచ్చు. అవునా?
ఏముంది పెర్ఫార్మెన్స్లో, ఏం లోపం ఉంది సవితలో కానీ, లేకపోతే సుభాష్లో కానీ, లేకపోతే కొండపల్లి శ్రీనివాసులో కానీ?
హ్మ్. హ్మ్. కొండపల్లి శ్రీనివాస్.
ఎవడో సోషల్ మీడియాలో కడుపు మండినోడు, లేకపోతే కనుక కావాలని వాళ్ళకి శత్రువుల్లా వ్యవహరించేటటువంటి లోకల్లో ఉన్నటువంటి ఇతర కులాలకు సంబంధించిన నాయకులు వాళ్ళు ఆడే డ్రామాలకి వీళ్ళు ఎందుకు బలవ్వాలి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సుభాష్ తన మంత్రిత్వ శాఖలో చేసిన తప్పేంటి?
హ్మ్.
వాళ్ళ అనుచరులు ఏదో చేశాడు. ఇప్పుడు మిగతా అనుచరులు అందరూ ఏమైనా అద్భుతంగా ఉన్నారా ఏంటి? ఎవడికాడు ఇసుక తింటలేదా, మందు తింటలేదా, ఏం చేయట్లేదంట.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా శాఖ పరంగానే తినేస్తున్న వాళ్ళు అంతమంది ఉన్నారు.
అదే.
వాళ్ళందరూ ఉండగా అతన్ని ఎందుకు పట్టుకోవాలా?
అవును.
లేకపోతే సవిత చక్కగా రివ్యూలు చేస్తుంది, ఆవిడ దాని పేరేమంటారు, మన బీసీ హాస్టల్కి వెళ్తుంది, భోజనాలు చేస్తుంది, వాళ్ళతో కూర్చుని ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు డబ్బులు ఇచ్చి అది సరిగ్గా అమలు చేయకపోతే అడుగు.
హ్మ్.
నువ్వు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఏం పని చేయట్లేదంటే వాళ్ళు ఇంకేం చేయాలి?
హ్మ్.
వెళ్ళి ఏమైనా తవ్వి బావుల్లో నుంచి నీళ్ళు ఏమైనా దోడతారా ఏంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ఏమైనా దోడతారా? ఆ శాఖకి సంబంధించిన డబ్బులు నువ్వు కార్మిక శాఖలో ఏం చేస్తారని నాకు తెలియగడుగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్మిక సంస్కరణ ఇప్పుడు సుభాష్ తీసుకొచ్చి ఇస్తాడు. ఏమని? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేకపోతే కార్పొరేట్